సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని మంగళపేటలోని దుర్గమ్మ భవాని ఆలయంలో దసరా పండుగ సందర్భంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ పూజారి మాట్లాడుతూ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తుంది అన్నారు. బాల త్రిపుర సుందరిగా, గాయత్రీదేవిగా, అన్నపూర్ణాదేవిగా, లక్ష్మీదేవిగా, లలితా పరాభక్తకారిగా, దుర్గాడ మహిషాసురిగా, సరస్వతీదేవిగా వివిధ రకాలుగా అమ్మవారు దర్శనమిస్తుందని అన్నారు. కోరుకున్న వారికి కొంగు బంగారముగా నిత్యము అమ్మవారు మనల్ని రక్షిస్తూ వస్తుందని అన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి పూజలు, అభిషేకాలు, ఆరు గంటలకు సుప్రభాత సేవలు, అభిషేకం, విశేష అలంకరణ, శాకంబరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారని అన్నారు. లక్ష్మీదేవిగా అమ్మవారు దర్శనమిస్తుంది అని అన్నారు. నవ చండీయాగము, రోజుకో చండీయాగం చేస్తున్నామని అన్నారు. సాయంత్రం పూట అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మహిళా ముత్తైదులచే నూట ఎనిమిది మంది మహిళలచే ప్రతినిత్యం హారతి సేవ, కుంకుమార్చన చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా మంగళపేట నారాయణఖేడ్ జంట గ్రామమైనటువంటి నారాయణఖేడ్లో ఆలయం యొక్క ప్రత్యేకత చాలా ఉంది. ఇక్కడికి భక్తులు దినదినాభివృద్ధిగా చాలా మంది వస్తూ ఈ యొక్క అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతూ ఇటువంటి కార్యక్రమాలు విజయదశమి సందర్భంగా తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు జరిగి పదవ రోజు అమ్మవారు రాజరాజేశ్వర అవతారంతో అందరికి దర్శనం ఇస్తుంది. ఈ యొక్క విజయదశమి శుభాకాంక్షలు. పాడి పంటలతో అందరూ సుఖ సంతాలు సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ.
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. సమస్త భక్తాగ్రేసరులకు శరన్నవరాత్రి మహోత్సవ శుభాశిస్సులు, శుభాకాంక్షలు తెలియచేస్తూ అటువంటి మంగళపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ దుర్గా భవానీ అమ్మవారి యొక్క శరన్నవరాత్రోత్సవ మహోత్సవ కార్యక్రమంలో దాదాపుగా గత ఇరవై సంవత్సరాల నుండి, అంటే అమ్మవారి చరిత్ర వందల సంవత్సరాల నుండి ఉన్నా కానీ ఇరవై సంవత్సరాల నుండి అయితే అమ్మవారి పునశ్చరణ జరిగి మళ్ళీ పునశ్చరణ జరిగి నూతన మందిర నిర్మాణం గావింపబడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మవారి సేవలో, అర్చనలో, నిత్య కైంకర్యాలలో ఎటువంటి లోటు లేకుండా శరన్నవరాత్రులు కానీ, ఉగాది కానీ, మన నారాయణఖేడ్ పట్టణంలో, మంగళపేట పట్టణంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో వివాహాలు కానీ, ఏ శుభ కార్యక్రమాలైనా కానీ అమ్మవారికి రావడము, బోనాలు సమర్పించడము, సారె సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం.
ఇక్కడ చూసినట్టయితే ఈ శరన్నవరాత్రోత్సవ కార్యక్రమంలో అమ్మవారు వివిధ రూపాలలో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. బాలా త్రిపుర సుందరీదేవిగా, గాయత్రీదేవిగా, అన్నపూర్ణగా, లక్ష్మిగా, సరస్వతిగా, లలితా పరాభట్టారికగా, దుర్గాగా, మహిషాసుర మర్దినిగా, సరస్వతిగా, శ్రీ రాజరాజేశ్వరిగా అమ్మవారు కోరి కొలిచిన వారి కొంగు బంగారంగా అమ్మవారు నిత్యము అమ్మవారు మనల్ని రక్షిస్తూ వస్తుంది. సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా విశేషంగా జనులంతా ఇక్కడ హాజరై అమ్మవారికి అభిషేకాలు, ప్రాతకాలంలో ఆరు గంటలకు సుప్రభాత సేవతో ప్రారంభమైనటువంటి కార్యక్రమాలు, అమ్మవారికి అభిషేకము, అభిషేకం తర్వాత విశేష అలంకరణ. ఈరోజు చూసినట్టయితే అమ్మవారు శాఖాంబరీదేవిగా, రేపు మహాలక్ష్మిగా అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ఇలా అమ్మవారికి నిత్యము ఇక్కడ పక్కకి నవచండీ యాగం, రోజు ఒక చండీ యాగం చొప్పున నవచండీ యాగం, సాయంత్రం పూట అమ్మవారి ఆలయ ప్రాంగణంలో మహిళా ముత్తైదులచే నూట ఎనిమిది మందిచే ప్రతినిత్యము మహాహారతి సేవ, కుంకుమ అర్చన, పక్కకు ప్రతిష్ఠించబడినటువంటి ఉత్సవమూర్తి శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ ఉత్సవమూర్తి కూడా నిత్యం పూజా కార్యక్రమాలు చేస్తూ అమ్మవారు నిత్యము అందవారికి అనుగ్రహాన్ని ఇస్తూ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హైందవ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రతి లక్షణం అమ్మవారు కాపాడుతూ వస్తూ ఉన్నది. అలాగే అమ్మవారి నిత్య కైంకర్యంలో చూసినట్లయితే విశేషంగా అమ్మవారికి పసుపు కొమ్ములతో, పసుపు కుంకుమలతో, పువ్వులతో, ధాన్యముతో, ధనముతో, శాఖములతో, అమ్మవారికి పత్తి వస్త్రముతో వివిధ రకాలుగా నారాయణఖేడ్లో ఉన్నటువంటి మహిళలు కానీ భక్తులు కానీ అనేక విధంగా సమర్పిస్తూ అమ్మవారికి సేవ చేస్తూ ఉన్నారు. ఇలా సేవ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ పుత్రపౌత్రాది వంశాభివృద్ధి కలుగుతూ వస్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా దర్శించండి. సైరా టీవీ వాళ్ళకి ఈ యొక్క దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ నవరాత్రోత్సవ కార్యక్రమం ఇంకా వైభవంగా జరుగుతుంది. మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నా, అందరూ తరలి రండి, అమ్మవారి సేవకై రండి, అమ్మవారిని సేవించండి, దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. బ్రహ్మశ్రీ మలమంచి మోహన్ జోషి, ఆలయ ప్రధాన అర్చకులు, నారాయణఖేడ్. స్వస్థ చూసినట్టయితే దశహర అంటే పది దుర్గుణాలను హరించేటటువంటి పండుగ అని అర్థం. దశహర దీనికి అపరాజితాదేవి అధిష్టాన దేవత. అపరాజితం అంటే పరాజయం లేనటువంటిది, అసలు జయమే కలిగేటటువంటిది. పాండవులు చూసినట్లయితే మనకు జమ్మి వృక్షం పైన ఆయుధాలు పెట్టింది. రాముల వారు స్వయంగా తన చేతితోటి రావణాసుర సంహారం చేసినటువంటి నాడు. ఆ దసరా మన మన జీవితాల్లో కూడా ఈ పది దుర్గుణాలను హరింప చేయాలనే మనకు దశహర చేస్తాం. అది కాస్త నానుడిలో దసరాగా ఏర్పడ్డది, కానీ ఈ పండుగ పేరు దశహర. పది దుర్గుణాలను అవలీలగా అమ్మవారు ఛేదిస్తుంది మనలో ఉన్నటువంటి. ఏమేమిటి? కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాత్సర్యములు, ఆ ధర్మ, అర్థ, కామ, మోక్షములు, ఇలా పది దుర్గుణాలు మనిషిలో ఉన్నటువంటి అన్ని గుణాలను అమ్మవారు శస్త్రముచే హరింపజేస్తుంది. కాబట్టి మనం దసరా పండుగ చేసుకుంటున్నాం. తొమ్మిది రోజులు అమ్మవారు శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేస్తూ పదవ రోజు రాజరాజేశ్వరిగా ఆ అమ్మవారు రాజము రాజసముతో ఉట్టిపడుతూ అమ్మవారు అందరికీ అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ దశహరా జరుపుకోవడం వల్ల అందరిలో ఉన్నటువంటి పది దుర్గుణాలన్నీ పోతాయని చెప్పేసి మనం దసరా చేసుకుంటున్నాం. కాబట్టి అందరికీ కూడా దసరా శుభాశిస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.
Oh Syera.